బదులు పైడాకు దూరాలు పై ఎత్తినావు నాయన, అంతా పందిర్లు పచ్చని పందిర్లు వేసినావు, రంగు కాగితాలు అంటించినావు. ఏం పండగ చేస్తాను బాబు ఇంట్లో?
కొడుక, నువ్వు లేని సభ్యాన ఏదో పండగ కొడుక. నువ్వు లేని సభ్యాన నీ చెల్లెవకి ఇంద్రవకు లగ్గం తలపెట్టుకున్న కొడుక.
ఓహో, చెల్లె ఇంద్రావతికి సంబంధం వచ్చింది, పెళ్లి తలపెట్టుకున్నాం.
పెళ్లి తలపెట్టుకున్నా నాయన.
సరే, చెల్లె కూడా పెళ్లి ఎదిగింది, చెల్లెకు లగ్గం చేయాలి.
అవును కొడుక.
కానీ నాయన పొలగంతే ఊరే?
కొడుక, వాళ్ళది ఇంద్రాశీల నగరం.
ఓహో, వాళ్ళది ఇంద్రాశీల నగరం.
మీ బావ పేరు ఇంద్రాశీల మహారాజు కొడుకు.
మా బావ పేరు?
ఇంద్రాశీల మహారాజు.
మరి వాళ్ళు ఏమన్నా ఉన్న సిరివంతులేనా?
వాళ్ళకే కోట్ల డబ్బులు, లక్ష ఆస్తి గల వాళ్ళు. వాళ్ళు దన్న శ్రీమంతులు కొడుక.
వాళ్ళు తన్న సిరివంతులు.
అవునా?
కానీ నాయన ఒక మాట, ఇంద్రాచల నగరం చెల్లెనిస్తాను, మేము ఉన్న సిరివంతులమని వాడేమన్నా విర్రవీగి నాకు ఇంత వరకట్నం కావాలి, నాకు అంత వరకట్నం కావాలని ఏమన్నా నీ మీద విర్రవీగి రచ్చిన వాళ్ళు కండిషన్ పెట్టిలా
ఏమాటరా? అవును కొడుక. వాళ్ళేంద్ర అడిగేది? మనకేం తక్కువ కొడుక? కొడుక, ఈ 2 రూపాయల రాజ్యంరా కేవలం పావులవంతుని చెల్లెకి ఇస్తాను ఒప్పుకున్నా. బాలనవంతు ఆస్తి నీకు వచ్చిన కొడుక, ఒక పావులవంతు ఇస్తానా?
అంటే నాకు అర్థం కాలే నాయన.
పావులంటే
నిండా రూపాయి రాజ్యముల పావుల వంతు చెల్లెకు బారణవంతు నీకంటే నాకు అర్థం కాలే.
అర్థం కాదే కొడుక. పావులవంతు అంటే ఎంతో కాదు, 7 కోట్ల రూపాయలు, 7 బండ్ల బంగారం, 20 బండ్లు ఇత్తడి, 7 బండ్లు ఎండి పెట్టి సరుకు సమానం పెట్టి అతి ఘనంగా పెళ్లి చేసే సాగదోతను ఒప్పుకున్న కొడుక. 7 కోట్ల రూపాయలు ఇస్తాను కొడుక.
ఎంత?
7 కోట్లు, 7 బండ్ల బంగారం.
ఒక్క రూపాయ 2 రూపాయలు అతను ఆడదానికి 7 కోట్ల రూపాయలు, 7 వల్ల బంగారు, 20 వల్ల ఇత్తడి సరుకు సమానించి సాగదోలితే ఈ కొడుకు బుచ్చగా లెక్క చిప్ప పట్టుకొని మందిలో పంట అడక తినాలనుకున్నావా? కానీ పెళ్లి మీద మన్ను వయ్యరా రామో రామో, కానీ పెళ్లి మీద దుమ్ము వయ్యరా రామో రామ. అతను ఆడదానికి ఎందుకు రాగన్ని రూపాయలు? ఈ పెళ్లి బంధు కట్టవు రామో రామో. బంద్ అంటే బంద్, ఈ పెళ్లి బంద్.
లేదు కొడుక, నువ్వు ఎదిగిన కొడుకు, 10 మంది కొడుకులు లేరా, 10 మంది బిడ్డలు లేవు. కొడుకు అంటే కొడుకు అని అనుకున్నా, బిడ్డ అంటే ఎడవకని అనుకున్నా. ఏ కంట్లో నలసబడ్డా కలిగేది నాకే బాధ. కొడుకు చెడిపోయినా నాకే బాధ, బిడ్డ చెడిపోయినా నాకే బాధ. 2 రూపాయలు రాజ్యంలో కేవలం పావులం ఇస్తా అంటే నీకు ఇంత కోపం ఎందుకు కొడుక?
నేను చెల్లెకు లగ్గం చేయనని అంటలేను.
ఎట్లా చేస్తావురా?
చెల్లెకు లగ్గం చేద్దాం. ఎట్లా చేద్దాం చెల్లెకు పెళ్లి?
ఎట్లా చేస్తావురా?
చెల్లెకు పెళ్లి చేస్తే పెంట మీద కూరాకులు ఎరక తినడానికి ఇచ్చి లగ్గం చెయ్యాలి. ఆ కూరకు ఎరక తినడానికి ఇచ్చి లగ్గం చేయాలి. ఈ పూటకుంటే ఆ పూటకు ఉండద్దు. ఏగిలేస్తే నా కాళ్ళ కాడికి రావాలి. అన్నా నాకు 5 లేవురా, అన్నా నాకు 10 లేవురా, అన్నా నాకు సోడు కావాలి, తవ్వెడు కావాలని తాట పట్టుకున్న ఇంటి చుట్టూ తిరగాలి.
కొడుకా
గసొంటోనికి పేదోనికి శరణియాలి. ఉన్నవాడికి శరణిస్తే వాడు మనల్ని విలువ చేస్తాడా? ఉన్నోడు విలువ చేయడు. ఉన్నోడి ఇంటికి మనం పోతే ఓ కుక్క వచ్చింది వాడు కుక్క లెక్క చూస్తాడు. అదే లేనోడికి ఇచ్చి లగ్గం చేసినామనుకో, రేపటికల్లా ఎప్పుడన్నా నేను మా బావనితో ఇంటికి పోతే నేను ఉన్న సిరివంతుని మా బావ లేకుడు కాబట్టి నేను అక్కడి నుంచి వస్తా అంటే ఇక్కడ వాడు లేచి నాకెదురుగా వచ్చి బావా బల్లని రాజాని వాడు నాకు దండం పెట్టాలి. గసంటోనికి చెల్లెనిద్దాం. వాడు కూర్చున్న కుర్చీలో నన్ను కూకుండా పెట్టాలి బావా బల్లని రాజాని. గసంటోనికి ఇచ్చి చెల్లెని లగ్గం చేద్దాం. ఈ పెళ్లి బంద్ పెట్టవు, బంద్.
కొడుకా బల్లాని రాజా, ఎంత ఎత్తి పడితే కదరా నీ సెల్లకు మరం కాదు మరంగా 7 కోట్ల రూపాయలు ఇస్తానంటే మాలలకి ఎత్తి పడుతుంది. కొడుకా కొడుక బల్లాని రాజా నారాయణ, కొడుక బల్లాని రాజా నారాయణ, కొడుకా నీ కాళ్ళు మోకోతా నారాయణ, చెల్లె పెళ్ళి రాజన్న మాట కొడక నీ నోటికి ఎట్లా వచ్చే నారాయణ, కొడుకా నీ కాళ్ళు మొక్కుతా నారాయణ, అయ్యో నీకన్నా పెద్ద దిక్కు నా కొడుకు మాకెవ్వరున్నారు నా నాయన, అయ్యో అన్ని చెల్లె ఆడవిల్ల నా కొడుకు లేకటింటికి తేరా నా కొడుక, ఏగిలేస్తే నీ చెల్లె ఇంద్రవ్వరా, చెల్లె పొన్నా పోతేరా నా కొడుక, కర్ర కర్ర కెడతాది నా వీడు, కర్రకు కంటి రోజుతాదిరా, అన్ని కాళ్ళు మొక్కుతారా నారాయణ, కొడుకు బతకాలి, పేరుకు రావాలి, కీర్తి రావాలి కొడుక. కొడుకు అంటే కొడుకని అనుకున్నా, బిడ్డ అంటే ఎడవకని అనుకున్నా, ఏ కంటే నలసవాడ కలిగేది నాకా అనుకున్న బాధ. కొడుక నా మాట కొడుక 7 కోట్ల రూపాయలతో ఇంత ఎల్తి పడతావు కొడుక, ఏ చెల్లె పెళ్ళి అంటే అన్నకు సంబరం ఉండాలి కాదు కొడుకంగా. నా కొడుకరా రా కొడుకు, రారా కొడకా బల్లానే రాజా, నీ కాలు మొక్కుదా కొడకా. లేనింటికి సెల్లుని ఇస్తే ఎగిరైతే చేనుల పని చిలకమన పని చేయలేక నా తండ్రి మీద మన్ను ఒయ్య లేనింటికి దారపోయింది అని కర్ర కర్ర కంటికి పుట్టే కానీ నీ చెల్లెరా. ఈ లోకం మీద చూస్తలేవా? చేతిలో 10 రూపాయలు లేకపోతే అవ్వదాచిపోతే అయ్యచ్చిపోతే ఒక్కగానొక్క చెల్లున్నా అని ముందు వాడి ఏ అయ్యకన్నా తాతగారి జీతం ఉండి పెళ్లి చేసి అనలు చూస్తలేవా కొడుకా? నా కొడుకరారా కొడుకు, నువ్వు నాడు నేను సంబరపడ్డా కొడుకు, సంతోషపడ్డా. రేపటి కాలం నా కొడుకు బతకాలి, పాలోళ్ళ ముందు పగోళ్ళ ముందు నాదని బతకతాను కొడుక. కళ్ళు పెద్ద చేసుకొని కడుపు చిన్న చేసుకొని ఇప్పుడు పాత ఉండి నేను చదువుకున్నా కొడుక. ఇంత భూములు జాగలు డబ్బులు సంపాదించిన కొడుక నీకేం తక్కువ చూస్తానా కొడుక? 2 రూపాయలు రాజ్యంలో బాణం వంతు ఈకిస్తానా, కేవలం పాల వంతు చెల్లికిత్తడానికి తేల్చిపడతాను కొడుక. నీ మాంద పంచను కొడుకు, నీ కాళ్ళు మొగ్గదా కొడుక, నీ ముసల వల్ల కొడుకు. ఇవాళ ఇంటర్వ్యూ అంటే కొడుక ఎల్లకాలం బతికేది నువ్వు కొడుకు. ఒక మాట చెప్తాను కొడుక, చెల్లెకు నీకు కోపాలద్దు తాపలద్దు కొడుక, మీరు మంచిగా బతమాకంతే చాలు కొడుక. ముందు వాడే కొడుక, ముందు వాడే కొడుక, పెళ్లి చెయ్యో నీకన్నా పెద్ద దిక్కు నాకెవరున్నారు కొడుకు, నా ఎవరు లేని వాళ్ళమా మేము ఉన్నాం కొడుకు, నా మాట వీను కొడుక. నా
రామ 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 రామ. పోయి ఒక్క తప్పుడు తప్పితే అరవై గిరికతలు మొక్కలు గిట్ట గిట్ట లంచ కొడుక. బంజాయ్ పెళ్లి బంజాయ్, దానికెందుకు రా పెళ్లి?
కొడుకని
అంతలావు పెళ్లి లేకపోతే నా ఇంటికాడ పడేస్తా, కుక్కకేసినట్టు బుక్కడు బువ్వెత్తా. ఎందుకు రా దానికి పెళ్లి? ఒక్క పైసా రెండు పైసలా? అబ్బో 7 కోట్ల రూపాయలు 7 వల్ల బంగారు 20 పనుల ఇత్తడి. బంజాయ్ బంద్ అంటే బందే.
ఇవాళ కొడక బల్లాని రాజా, ముందు వాడు చెల్లె పెళ్లి చేయనంటే అతను ఆడదాని పెళ్ళి ఎట్లా చెప్తావురా? లేనింటికి దారపోతాను కొడక. నా మాటిని అంటే నా మాట వింటలేవు. అయినా నేను బతుకున్నప్పుడే నా బిడ్డలకి ఇన్ని మాటలు అంటండి. కరమదకే నా ప్రాణం పోతే పెళ్లి చేసిన దిక్కు కనుక వీడు లేడు. ఒకవేళ పెళ్లి చేసిన పండుగ పాపం తీసుకొని చీర పెడతా రైకి పెడితే ఏమైనా కట్టుకుంటాను దిక్కు లేదు. అయినా నేను బతుకున్నప్పటికి ఇన్ని మాటలు అంటాను. వీని పెళ్లి చేసింది నేనా, బిడ్డ పెళ్లి చేసిందా నేనే.
అరే ఎల్లకాలము సాధటోని నేను, నువ్వు కుక్కిలా పడితే సాధటోని నేను.
అప్పుడు ఎందుకురా
అతను ఆడదానికి పెళ్లి చేస్తే 6 నెలలకో ఏడాదికో ఒక్క అరడాజన అరటి పళ్ళు పట్టుకొని ఇంటికి వచ్చి బాబు మంచిగా ఉన్న ఒక్క డజన్ కూడా లేదు, అర డజనే పట్టుకొత్తది.
ముసలి తింటే అరే అరుగుతాయా?
అర డజన్ పట్టుకొచ్చి బాపు ఏడాదికో 6 నెలలకు ఒక్కసారి వస్తుంది ఆడి బిడ్డ. ఎల్లకాలం దాదతో నేను.
కొడుకా, నీ బతుకున్నప్పుడు నా బిడ్డలకి ఇన్ని మాటలు అంటావు. ఆయన నా మాట వినప్పుడు నా ఇంట్లో వీడు ఎట్టుంటాడు? నా ఇంట్లో ఉండవద్దురా రామ రామ రామ.
ఒకవేళ నా మాట కాదు నువ్వు లగ్గం చేస్తే ఆ పెళ్లి కాడికి నేను రాను. ఆ ముసలమ్మ గిత్తా అంటాను, నన్ను గిత్తా.
నువ్వు రాకుంటే రాగుతావురా పెళ్లి.
ఎందుకలా ఈ కథ చెప్ప, నన్ను గిత్తా అంటాను.
నువ్వు చేయకుంటే ఊళ్ళో ఉన్న లోకం లేరా, వీళ్ళు అందరూ ముందు పెళ్లి చేస్తారు. నా ఇంట్లో ఉండవద్దురా రామ రామ.
నేను రాకుండా ఈ లగ్గం చేస్తావా?
ఏది నాడు నడు
రేపు పెళ్లి ఖర్చులు అందరు అడగరా, మీ కొడుకేడి మీ కొడుకేడి మీ కొడుకేడి అనరా. అప్పుడు చెప్పలేక సమాధానం చెప్పలేక ఏ పిల్లడాగురి సమాధానం చెప్పలేక ఈ లంచ కొడుకు కాస్తారాదా?
రాగు. నా మాటకి లేనప్పుడు నేను కట్టే ఇంట్లో పెట్టుంటావు లంచ కొడుక.
నేను రాను.
నిన్ను అన్నది నేనే, నీ చెల్లెలిగా నేను అనుకున్నాడమ్మా. మీద తెలియలేదురా రామ రామ నడు.
ఎవరు
వారు నేను కట్టే ఇంట్లో పెట్టుంటావురా, నేను కట్టే ఇంట్లో పెట్టుంటా.
ఎట్ట
నా మాట విలువలేనప్పుడు
లంచ కొడక ఇంట్లోకెళ్ళి నేనెందుకు పోతా? పోతే నువ్వు రే ఈ ఇల్లు నువ్వు కడితే నీ రెక్కలు బొక్కలు ఒడిచినా ఇల్లు కడితే
ఎందుకురా? అది ఆయన నడిలో
అట్టుగానే ఇల్లు అయిందంటే అది రామశంకర.
పిల్లలా
వాళ్ళ అవ్వలు దగ్గర పెట్టుకోరు అభివృద్ధిరా,
మంచి ఏం కనబడుతుంది వాళ్ళ మంచి ఆట ఆడతారు పిల్లలు.
వాళ్ళ అవ్వలు దగ్గర పెట్టుకోరు. అయితే నేను కట్టేసి ఆడియా కావాలని నాయన ఇంట్లోకెళ్ళి నేనెందుకు పోతారా?
ఎందుకురా
రేపు ఈ లోకం అనదా? ఏ బుద్ధ బాగు. అరే వాళ్ళ అవకాడు ఉండని చెప్పాను బాబా, నువ్వేం తీసుకొస్తాను ఇయ్యొస్తారు. వాళ్ళ అవకాడు ఉండని మా మంచిగానే ఉండొత్తిగా ఉండవచ్చు అవ్వ, పో పెద్దవా కూర్చో నువ్వు తప్పలేక దిగేస్తారు. ఈ పెద్ద వినదే ముసలు వినరు మన మాట, అల్ల మా కళ్ళకే. ఈ ఇంట్లోకి వెళ్ళి నేనెందుకు పోతాను ఆయన?
పోరా
అదే ఈ రేపు లోకమనదా? ఒకవేళ నువ్వు అప్పు చేసి చచ్చిపోతే అగో నువ్వు కొడుకు కాదా, మీ అయ్య చేసిన అప్పు కట్టవని లోకమనదా?
ఏమంటారా?
అయ్య అప్పు ఎత్త కట్టేటోడు ఈ కొడుకు, అయ్య కుప్ప ఎత్త తినేటోడు ఈ కొడుకురా. ఈ ఇంతకెళ్ళి నేను ఎట్లా పోతా? నేను అసలుకే పోను ఇంతకెళ్ళి.
నడవరా మెడల మీద చేయలేదనా రాము రాము
ఎంతో ప్రస్తుతం నీ బలం ఎంతో పురా నాకు పురా.
నాకు అవసరం
నేనే ఉరుకుతా ఇక, నువ్వేం తప్ప నేనే ఉరుకుతుంది.
నాకే కాదు. అరే లంజ కొడుక నాకు ఉన్నారే నాకు ఇట్లా నడు చేస్తారా నువ్వే కోనికి కొట్టం కానీ చేరా చేస్తారా
నేను రాకుండా చేస్తావా? అట్లనా? నేను రాకుండా పెళ్లి చేస్తావా? ఏ నువ్వు నేను రాకుంటే పెళ్లి చేసినావు అనుకో, పెళ్లి పిల్లగాడు వచ్చి లాతమాడితోట్ల దిగులు మగులు అవుతాడు కదా.
ఎట్ట చేస్తావురా? అవుతాడు అవుతాడు.
లంజ కొడుకు నేను పోయి నీ అబ్బాయి పెళ్లి ఇక్కడ కనబడతా.
అయ్యో ఈ లోక ఏమన్నాడు పెళ్లి 2-3 బస్సుల మంది వస్తారు, 2-3 బస్సుల మంది వస్తారు, మంది వేసి మెత్త గుద్దుతారా వాళ్ళు.
ఏంటంటే అబ్బో మా అయ్యలంజ కొడుకు ఇట్లా కూడా భయపడతలేడు.
ఇలాంటి దాకుంటారా
పెళ్లి పిల్లగాని కొడతానంటే బస్సులు వచ్చిన మంది అందరూ నన్నే కూర్చుంటాడు. మా అయ్యలంజ కొడుకు భయపడితే వాడు ఇట్లా కూడా భయపడతాడు. చేస్తావు? నేను రాకుండా చేస్తావు?
చేసులేరా
నేను రాకుండా నువ్వు పెళ్ళి చేసినావు అనుకో, బ్యాండర్లు 12 మంది ఉంటారు కదా, ముంగట కర్ర మట్టి అంటారు కదా, తుత్తు తుత్తు అంటాడు.
ఏం చేస్తావురా?
పోయి ఇగో నడుమున్న కర్ర మట్టి కొడతా.
ఓరారి వాళ్ళు 12 మంది వస్తారు, వాళ్ళు పీకలు పట్టి అలకలు గుద్దుతారు. ట్రంపిట్ పేద ట్రంపిట్ ఉంటుంది, అది నిలువ చూడు, అది తలకే వలగొట్టారు దాంతో ట్రంపిట్.
అట్లా కూడా మా అయ్య భయపడతాడు, అట్లా కూడా భయపడతాడు.
అయ్యో
అయితే పెళ్ళి అయ్యగారినే కొడతా.
అయ్యగారు అయ్యో అయ్యగారు చంపేకుంటారు, వచ్చే మంది ఉంటారు పెళ్లి చుట్టూ. అరే ఓడిస్తారా నిన్ను? అరే కరిచే కుక్క మురగది, మొరిగ కుక్క కరవది. నువ్వు మొరిగ కుక్క లాంటి వాడవురా, నీతో నాకే కదా కుక్కవా గూద కుక్క.
అగ చూడు కుక్క, నేను కుక్కను నాయనా.
నువ్వేం చేస్తావురా? కుక్క కుక్క ధైర్యం చెప్పెత్తుకున్నారా?
రేపు నువ్వు మంచాల పడితే సాగట్టోని నేను, నువ్వు కుక్కలా పడితే బోవెట్టో. నువ్వు కుక్క అయితే కుక్క వస్తాను కాదు అయ్యా, అది నా కొరకే వచ్చినట్టు వస్తుంది. అయ్యో
అరే మీరెక్కడ ఉన్నారు అది కూడా.
నాయనా, నువ్వు కుక్కలో పడితే బువ్వ పెట్టను నేను, నువ్వు మంచాల పడితే అరుచుకుంటాను నేను.
కుక్కతోటి ఏమెక్కారంటే అన్నం పెడతా అంటాను. నీ అన్నయ్యని గారు నీ అన్న సున్నం గాను వారి నా బిడ్డ పెళ్ళి ఇయ్యాలైనాక రేపు ఇంత మందురాయి సత్యం, నేను రేపు సత్యాను మందురాయి సత్తే నా కొడుకు సత్తే చిన్న కొడుకు ఉన్నా పెద్ద కొడుకు ఉన్నారు ఇంకా
మా అయ్య లంచ కూడా చూసినావా? బిడ్డ పెళ్ళి అయినాక ఇంత మందు దాగి సత్యేందిరా అంటాను.
తెల్లారు సత్యేంద్ర.
ఓ నాయన, సత్తినా ఈ కొడుకే కావాలి, నువ్వు సత్తినా ఈ కొడుకే కావాలి. రేపు నువ్వు సత్తే ఈ లోకం దేవుడు అనరా, ఆ కొడుకు రావాలి అయ్య తలా రేపు నిప్పేయాలి అగ్గి పట్టాలనరా. నువ్వు సచ్చినా ఈ కొడుకే కావాలి.
వారు సచ్చినోడుగా శివం కిందైతే మీదైతుంది. నువ్వు అగ్గి పెడతావు, అగ్గి పెడితే నేను సత్యుడిని అప్పలిచ్చి చూస్తానారా?
మా అయ్యలాంటి కొడుకు అత్త నా బిడ్డ బిడ్డ
అరే చివరికి సపోయాడు అవతలేస్తాడు. సత్య శివాని ఇంట్లో ఉంచుకుంటారా ఊళ్ళో ఉంచుకుంటారా? ఎవరెవరు అవతల వారేస్తారు, నువ్వేమో అనకొట్టాం కానీ పో.
మా అయ్యలాంటి కొడుకు ఇట్లా కూడా భయపడతలేడు. ఇక మా అయ్య అగ్గింది అన్నాక వారింట్లో నేను ఉంటానా? ఆ పెళ్లి కాని నేను పోతానా? ఆ పెళ్లి కాని నేను పోను. ఇక నేను వేరే ఇంట్లో నా సందాలు నేను బత్తా, వారితో నాకు అక్కరే ఉన్నది. మరి ఈ లంచం అయిపోయింది కదా బాకీ.
అదే మరి పోయిందో
అదేమని వచ్చినా
బతికేరా.
బాకీ అగా గింతలో గిన్నె లంచం గిన్నె
ఏమైంది ఏమైందయ్యా?
ఓరి అక్క, ఊరి మీద ఊరు పడ్డది లంచం ముందు ఇంకేమైందా అంత ఎంత నిమ్మలంగా ఉన్నది చూడు.
మీ అమ్మాయి
నేను ఎంత మొత్తుకుంటానా ఈ లంచం ఎంత నిమ్మలంగా ఉన్నది.
ఏ పని చేస్తారట?
అంటే అదే మా చెల్లె పెళ్లి చేస్తాడ మా నాయన.
చెల్లె పెళ్లి చేస్తారా?
7 కోట్ల రూపాయలు 7 వల్ల బంగారం 20 బండ్ల ఇస్తాడట.
7 కోట్లు ఇస్తారా? 7 కోట్లు ఇస్తే ఏడిసినట్టుంటది. నీ మూడు కలిపపోయినావు అవే కోట్లు కలిపి 10 అయితే
ఏంది కలిపి ఈ లంచం కూడా మా అయ్యమ్మకైనా ఉన్నది, ఈ లంచం కూడా మా అయ్యమ్మకైనా ఉన్నది. ఇంకా 3 కలుపు 10 లక్షలు 10 కోట్లు ఇది అంటది. ఈ లంచం మా అయ్యమ్మకైనా ఉన్నది.
7 కోట్లు అయితే ఏడిసినట్టుంటది అయ్యా.
ఏ కానీ అట్లా కాదు, మా అయ్య ఇంటికి వెళ్ళి కొడుతున్నా పెళ్లికని నేను రానన్నా. కాబట్టి మన ఇంట్లో ఉండద్దు, ఈ ఊళ్ళో ఒక రూమ్ కిరాయి తీసుకుందాం, మనం ఉందాం.
నేను రాను, నేను రానంటే రాను, రాను, రాను.
రావా రావా? నేనా నీకు మొగండి మా అయ్య లంచం ఉందా?
నేను ఆడబిడ్డ పెళ్లి చేసినాకనే వస్తా.
నేనా నీకు మొగండి మా అయ్యనా?
నువ్వేనయ్యా, నువ్వే.
లంచముండ నడు నడవ నడవ నడు భాగ్యవతిని కొంచెం నడు. రామ రామ కోదండ రాముడా
రాను. ఆడబిడ్డ పెళ్లి.
ఆడబిడ్డ పెళ్లి చూస్తావు పెళ్లి రమ్మని గారడు గుంజుకున్నాడు. ఈ ఊళ్ళో కిరాయి తీసుకొని బతకనా? రామ రామ కోదండ రాముడా రామ. ఓ అద్దాలన్నా, ఒక రూమ్ కిరాయికి ఇస్తావా? నా పెళ్ళి నేను ఇద్దరే ఉంటా. రూమ్కి 5,000 ఇస్తా, ఒక రూమ్ ఇస్తావా?
మూడు
అయింది
మూడు మూడు
ఆయన ఇస్తాడట. అబ్బో నువ్వు ఎందుకు ఇస్తానో నా సంగతి నీకు, నీ సంగతి నాకెరికే. నేను కత్తిరికి పోయినాక నేను ఆ లెక్కలు చేస్తే ఇంటికాడ ఈ దీంతో ఆయన ఆ లెక్కలు చేస్తాడు. అబ్బాయి ఇంటుందా ఆయన ఇంత నేను రామ రామ. ఓ బండిలో పెద్ద మనిషి ఒక రూమ్ ఇస్తావా? కిరాయి కిరాయి 10,000 10,000. ఆయన కూడా ఏదాట నీ గుణం మంచిది కాదు, నీ బుద్ధి మంచిది కాదు, నువ్వు మా వాడకుంటే మా వాడ పోరగాళ్ళు నీ మాటలు నేర్చుకుంటారు. ఎవరు భూమి అంటే ఏమంటారు బాకీ నన్ను ఎవరు కిరాకి ఇస్తలేరు అంటే నాకు గంత పతారు అన్నట్టు ఎవరు కిరాకి ఇస్తలేరు.
ఓ
ఇగో పనుడు కాదు పాయల మేడు ఉన్నది, మనం పోయి ఆ రూమ్ ఉందాం. మా అయ్యగారికి ఇల్లు కాదా? అయ్య ఉంటే ఎలా కొడతాడా?
మీ అయ్యదాంట్లోనే ఉంటావా?
మళ్ళీ ఎల్లుంటావు మరి?
మరి అక్కడ ఉంటే కాదా మళ్ళీ పోయి గదే అక్కడనే.
ఎక్కడ అబ్బో వాడు ఎలా కొడతాడు? 12 గది పాయల మేడ ఉందాం అని 12 గది పాయల మేడ కట్టినారు. ఇట్రా రా, నీతో పని బాగున్నది.
ఏందో ఏందో అంటాను.
ఓ దబ్బన మా అయ్య వస్తాడు, మా అవ్వ వస్తుంది. కోడల కోడల భాగ్యవ్వ, నా కొడుకంటే పెళ్లి కాడికి అత్తలేడు, నువ్వన్న పెళ్లి కాడికి రా బిడ్డ అంటాడు. అంటే ఏం చేస్తావు? అర్జుడు ఎటు పోతావు?
పోతా పెళ్లి కాడికి పోతా.
ఎటు పోతావు? ఇట్రా నీ అమ్మ పెండడు సంబరం నాకు లేడు చుట్టూ నీకెక్కది లంచ బద్మాష్.
గిన్నె
ఇట్రా
గిన్నె కొడితే
ఇట్రా. మా అయ్య రాకున్నా మా అవ్వత్తది. మా అవ్వచ్చి కోడలా కోడలా కొడుకంటే పెళ్లి కాడికి అత్తయ్యాడు, జర నువ్వన్న రా బిడ్డ అంటది. అంటే ఏం చేస్తావు?
పోతా.
ఎక్కడికి పోతావు?
అబ్బో గిన్నె
ఎక్కడికి పోతావు? ఎక్కడికి పోతావు?
సూరేసి నర్ర బాడుకావు నలుచుకున్నాను
ఏ ఎక్కడికి కూడా అలుగుతా నీ అవ్వ.
కూర్చోను.
వాడు ఎట్లా చేస్తాడో నేను చూస్తా వాని పెళ్లి సంగతి అనుకున్నాడు. కానాడు బంగారు మారా వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? గానాడు చూడు ఇంద్రజల నగరంలో పిల్లగాడు ఇంద్రజల మహారాజు పెళ్లి కొడుక తయారు చేసుకొని శుక్రవారం చక్కని గజరాజు చూడవమ్మా. అయ్యయ్యో దైవమ రాజు బాలుడేగా ఇంద్రాచలుడు పెళ్లి కొడుక తయారయ్యే పల్లకిలో పడ నేడు.